వైసీపీలో నెక్స్ట్ ఎవరు అరెస్ట్ అనేదే ఇప్పుడు చర్చ. అలాగనుకుంటే చాలామంది క్యూ ఉంది పెండింగ్లో. కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని కాసేపు, విడదల రజనీని అరెస్ట్ చేస్తారని కాసేపు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేస్తారని కాసేపు చాలామంది క్యూ లైన్లో ఉన్నారు. కాకాని పరారైపోయారు, కసిరెడ్డి పరారైపోయారు. విడదల రజనీ విషయంలో మాత్రం ఇవాళ రేపు అన్నట్టుగా ఉంది, ఖచ్చితంగా అరెస్ట్ ఖాయం అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఈలోపు లిస్టులోకి జోగి రమేష్ పేరు కూడా చేరిపోయింది. జోగి రమేష్కి ఇప్పటికే ఒక కేసుకు సంబంధించి నోటీసులు ఇచ్చారు, విచారణకు రమ్మన్నారు. ఖచ్చితంగా విచారణ తర్వాత జోగి రమేష్ని అరెస్ట్ చేస్తారు అనే చర్చ అయితే బలంగా నడుస్తుంది. ఎందుకంటే గత ఏడాది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకున్నారు. విచారణకు సిఐడికి విచారణకు అప్పగించారు. మాజీ మంత్రి జోగి రమేష్కి ఇప్పుడు కష్టాలు మొదలయ్యాయి అనేది. అదే సమయంలో అరెస్టు భయంతో అప్పట్లో అండర్ గ్రౌండ్కి వెళ్ళిన జోగి రమేష్ స్థానిక కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు బెయిల్ కోసం ప్రయత్నించారు. అన్ని స్థాయిల్లోనూ ఆయనకి ఎదురు ఎదురు దెబ్బ తగిలింది. సుప్రీంకోర్టు మాత్రం అరెస్ట్ నుంచి రక్షణ కల్పించింది, విచారణకు సహకరించమంటూ ఆదేశాలు ఇచ్చింది. ఇప్పటికే పలుమార్లు సిఐడి విచారణ ఎదుర్కొన్న జోగి రమేష్ కొన్నాళ్ళు గ్యాప్ ఇచ్చారు. అకస్మాత్తుగా మళ్ళీ నోటీసులు ఇచ్చింది సిఐడి విచారణకి రమ్మని. దీంతో ఇప్పుడు మళ్ళీ ఆసక్తి పెరిగిపోయింది. మళ్ళీ జోగి రమేష్ని విచారణ తర్వాత జోగి రమేష్ను విచారణ తీసుకున్న తర్వాత ఆ ఆధారాలతో మళ్ళీ కోర్టుకు వెళ్ళి సిఐడి ఈయన్ని అదుపులోకి తీసుకునే అవకాశం ఉంటుందా? జోగి రమేష్ అరెస్ట్ అయితే కనుక ఖచ్చితంగా వైసీపీలో మళ్ళీ ఒక ప్రకంపనల ఖాయం అనేది. అలాగే జోగి రమేష్తో పాటు చాలామంది పేర్లే వినిపిస్తున్నాయి. మళ్ళీ వైసీపీలో అరెస్టుల పర్వం కంటిన్యూ కాబోతుందనే సంకేతాలు అయితే బలంగా వినిపిస్తున్నాయి.